అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఓ వృద్ధురాలు పెన్షన్ కు దూరమైంది. గుంటూరులోని నూట ఇరవై రెండవ సచివాలయం సిబ్బంది జట్టబోయిన అంకమ్మ అనే మహిళకు రాంగ్ మ్యాపింగ్ చేశారు. వెయ్యి గజాల స్థలం ఉందని రికార్డు నమోదు చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ నిలిపివేసింది. దీంతో బాధితురాలు కలెక్టర్ గ్రీవెన్స్ డేలో ఫిర్యాదు చేశారు. మూడు సంవత్సరాల నుంచి పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు జిట్టబోయిన అంకమ్మ అండి. నాకు పెన్షన్ నాలుగు సంవత్సరాల క్రితం పోయింది. నాకు వెయ్యి గజాల స్థలం ఉందని చెప్పి రాంగ్ మ్యాపింగ్ చేసి తీసేశారు. నా మాకెక్కడ స్థలం లేదు, ఒక్క టిడ్కో ఇల్లు తప్ప మాకెక్కడ లేదు. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటిన వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వితంతువులందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారు సార్. మాకు కూడా అందరికి ఇస్తామన్నారు. ఇంతవరకు ఏం చెప్ తెలియలేదు. తర్వాత ఇక్కడ కలెక్టర్ సార్ని కలిస్తే ఈసారి అప్లై చేసుకోండి వచ్చింది వచ్చిద్దని చెప్పారు. ఇంతవరకు రాలేదు. నేను మూడు వేలకు పని చేస్తున్నాను సార్. నాకు కాళ్ళు నొప్పిగా కూడా ఉంది. ఈ డబ్బులతో నాకు సరిపోవట్లేదు. నేను ఏరే పనులు ఏం చేసుకోలేకపోతున్నాను. అక్కడ పని చేసే మూడు వేలు నాకు సరిపోవట్లేదు. నాకు పెన్షన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.